వివేకము లేని అభ్యాసము కంటెను జ్ఞానము శ్రేష్టము. అనుభవరహిత శాస్త్రజ్ఞానము కంటెను ధ్యానము శ్రేష్టము. స్థిరత్వము లేని ధ్యానము కంటెను కర్మ ఫలత్యాగము శ్రేష్టము. ఎలా అనగా త్యాగ అనంతరము నీకు పరమశాంతి శాంతి లభించును. కాబట్టి ఇక్కడ వివేకము లేని అభ్యాసము, వివేకము లేని అభ్యాసము కంటే జ్ఞానము శ్రేష్టమైనది. అనుభవం లేని జ్ఞానము కంటే ధ్యానమే శ్రేష్టమైనది. స్థిరత్వము లేని ధ్యానము కంటే కర్మఫల త్యాగము శ్రేష్టమైనది. ఇది భగవద్గీతలో అర్జునునికి శ్రీకృష్ణుడు ఉపదేశించిన ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఏది శ్రేష్టమైనదో అది చేయండి. దాని గురించి నేను ఇక్కడ విశ్లేషణ చేసి చెప్పాను. ఉంటా.